మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ. తెల తెల్లవారగాను తూర్పున ఉదయభానుడు వచ్చెను. మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ. తెల తెల్లవారగాను తూర్పున ఉదయభానుడు వచ్చెను. శేషపాన్పు పైనను పవలించియున్న స్వామి మేలుకో. తిరుమలగిరిపైనను వెలసిన గోవిందుడా మేలుకో. మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ. తెల తెల్లవారగాను తూర్పున ఉదయభానుడు వచ్చెను. అలివేలు మంగాపతి మేలుకో పద్మావతి నాదుడా. సప్తఋషులే వచ్చిరి స్వామికి మేలు కొలుకులు పాడగా. మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ. తెల తెల్లవారగాను తూర్పున ఉదయభానుడు వచ్చెను. సుప్రభాత సేవలు చేయంగ భక్తులెందరు వచ్చిరి. సప్తగిరుల వాడవు మేలుకో మా సేవలన్నయు అందగా. మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ. తెల తెల్లవారగాను తూర్పున ఉదయభానుడు వచ్చెను. క్షీరంబులే తెస్తిమి భక్తితో అభిషేకములు చేయగా. పూలన్నీ తెస్తిమయ్యా స్వామికి పాద పూజలు చేయగా. మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ. తెల తెల్లవారగాను తూర్పున ఉదయభానుడు వచ్చెను. తూర్పున ఉదయభానుడు వచ్చెను. తూర్పున ఉదయభానుడు వచ్చెను.